Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను మీకు జీరా రైస్ చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున ఎసురు పోసుకొని అన్నం వండుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని అన్నం ఉడికించుకోవాలి. అన్నం ఉడికిపోయిందండి. మనం ఉడికించిన అన్నాన్ని ఒక ప్లేట్ తీసుకొని అందులో చల్లారి పెట్టుకోవాలి. అన్నం చల్లారిపోయిందండి. ఇప్పుడు జీరా రైస్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వెంటనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక హాఫ్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నింటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత రెండు స్పూన్లు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ కలిసిపోయినాయండి. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని కలుపుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా రైస్కి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా జీరా రైస్ చేసి పెడితే లంచ్ బాక్స్లోకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే జీలకర్ర జ్ఞాపక శక్తిని పెంచడంలో కూడా చాలా సహాయపడుతుంది. జీరా రైస్ రెడీ అయిందండి. కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. జీరా రైస్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. జీరా రైస్ రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.